పెళ్ళెందుకే ఇప్పుడే? ఏం మాట్లాడుతున్నావు?
నీకెందుకే మా వాళ్ళకంటే మా అంటే వయసు వాడు అంటే కొంచెం ఉండదా? చాలా Sai, అరే Sai గుడ్ న్యూస్ రా, నీకు పెళ్లికలు వచ్చేసింది కదా సార్.
ఈ పిల్ల తప్ప నువ్వు గుడ్డిది ఏడ్డిది ఏం లేదు, రోడ్డు మీద తెచ్చి ఈ పిల్లకు నువ్వు తాళి కట్టు లైఫ్ ఇద్దామంటే ఆ పిల్లకు రేపు కట్టేస్తాను నేను.
ఏ ఆల్రెడీ మా అలా అలా మరదలకి 4 ఎకరాలంతా మంచిగా ఒక 20 లక్షలు అంట చాలు. Sai గాడు ఆ భూమి మీదనే బతికేస్తావు.
గజ్జ గల్లు మన్నాదిరు, గుండె చల్లు మన్నాదిరు.
నువ్వే చేసుకుంటా అంటున్నావు, నువ్వు చేసుకున్నాను అంటున్నావా?
అవును చేసుకుంటా నేను, నీకు అవసరం లేదన్నప్పుడు నువ్వు నాకు అవసరం లేదు.
నీకెందుకు వద్దన్నావు?
ఎన్నిసార్లు పని
చూసుకుంటే ఏడ్చుడేముంది?
ఊరంతా ఊరంతా పందిరేసి
వీలైతే పెళ్ళికి కూడా పిలుస్తాం Sana, రా మంచిగా. మా అమ్మ రేపు పోతుంది కాబట్టి.
నేను ఎవరు పడతారు పెళ్ళికి? నేను రాను.
మా
ఏ నా తరపునరా? నువ్వు అంటావా అత్తమ్మ?
ఏం వద్దు.
అత్తమ్మ ఇప్పుడు అమ్మాను ఇక గోల్డ్ ఇప్పిస్తాను.
ఒక రీల్ చేసిన చూసిన, స్టార్టింగ్ బుల్లెట్ బండి, సేమ్ అదే రీల్ అమ్మాయితో చేస్తా.
మరి డాడీ పర్మిషన్ కూడా వస్తుంది.
మా అమ్మ నెక్స్ట్ ఇయర్, ఇప్పుడు నెక్స్ట్ మంత్ చేసుకోమంటే చేసేసుకున్నాడు, అయిపోయింది ఇక.
పోయే మా ఇంట్లో మస్తు అయిపోతాం పో.
పెళ్ళి
మా ఇంట్లో కూడా పెళ్ళికి ఒక డ్రీమ్ ఉండే, అదే డ్రెస్ వేసుకుంటా, blue colour jacket, white colour shirt, మళ్ళీ వైట్ బ్లూ కలర్ ప్యాంటు.
అత్తది, గోల్డ్ కొరకని వస్తుంది. పెళ్ళి అయిపోయింది Sai.
నేను బ్లూ కలర్ చీర కట్టుకుంటా, సరేనా?
నువ్వు
మీ చెల్లెని పంపించేయి.
మంచి
మన చెల్లెరా
సరే పంపించే.
చంప వలగొడతా దొంగ నా కొడుక.
పోయే పో. So guys, welcome to our channel. So guys, matter ఏంటంటే మా అమ్మని ఖాళీగా కూర్చోబెట్టిన, పైన పండుతోని Sana ఉంది. Sai గారు రూమ్లో ఎడిటింగ్ చేస్తుండు. అమ్మ Sana పిలిపిస్తా, నువ్వు చెప్పాల్సింది ఏం లేదే. ఇక మీ ఇద్దరు ఎట్లాగో చేసుకుంటట్లేరు, నాకు కూడా ఇక మా డాడీకి కూడా నాకు కూడా ఇక మాకు ఇంట్లో అన్ని సంతోషాలు చూడాలి కదా. మీరు ఇట్లనే ఉండేటట్టున్నారు, మీ ఇద్దరితోనైతే కాదని నాకు అర్థమైంది. మా అన్న కూతుర్ని ఇక మాట్లాడేసి పెళ్లి చేద్దాం అనుకుంటున్నా. ఇక ఎట్లాగో మీ దానికి మేమన్నానికి మాకు రెస్పెక్ట్ ఇస్తలేరు, కనీసం ఇక నేను తీసుకున్న డిసిషన్ కన్నా రెస్పెక్ట్ ఇస్తావా Sai కానీ, Sai కానీ క్వశ్చన్ చేయి. అది వచ్చినాక అంటే నువ్వు ప్రాంక్ ఇది చేయమని చెప్తలేడే, జస్ట్ మనకు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు మా మరదలే లేదు, నాకు తెలియదు కదా మరదలు లేదని.
అదే మరి పాపం
సో ఇప్పుడు మా అమ్మ అట్లా మాట్లాడితే Sana రియాక్షన్ ఎట్లుంటుంది, ఎట్లా మాట్లాడుతుంది, Sana ఎట్లా రియాక్ట్ అవుతుంది, ఏడుస్తుందా, సైలెంట్గా ఉంటుందా? ఫస్ట్ నాకు తెలిసి సైలెంట్ ఏం మాట్లాడుతుంది చెప్పు.
మాట్లాడితే నచ్చిన కలర్ అవుతుందా?
ఇద్దరు మా మాట ఎవ్వరికి రెస్పెక్ట్ ఇస్తలేరు, కొంచెం గట్టిగా మాట్లాడాలి. నువ్వు మెల్ల మెల్ల మాట్లాడితే మా అత్తమ్మ స్వీటు, మా అత్తమ్మ క్యూటు, నాకే సపోర్ట్ చేస్తుంది మా అత్తమ్మ అని నెత్తి మీద ఎక్కుతుంది అది కూడా.
ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతుంది మా తమ్ముడి కోసం. నేను అజయ్ గారిని తీసుకొచ్చి ఎట్లా మాట్లాడింది మరి? నోటికి ఎంత వస్తుందో మాట్లాడలేరు అజయ్ గారితో. సో Sana రాగానే మంచిగా మర్యాద కూర్చోబెట్టి మర్యాదగా చెప్తాం, నువ్వు మా ఇంట్లోకి సెట్ కావాలి. వచ్చినాక స్టార్ట్ చేస్తా, అట్లనే ఉంచు. లిఫ్ట్ అయితే ఫోర్త్లో ఉంది. ఫస్ట్ వరకు వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం గైస్. ఈరోజు అంతా పిస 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 ఉంది అంతా. కొడుకేమంటాడో కోడలు ఏమంటాడో, నువ్వు తీసుకున్న
వాళ్ళు ఏమన్నా కానీ మనం చేసేది మనం చేద్దాం అంతే.
వాడు లేడా? లేడు, అమ్మాయి ఉన్నాడు, ఎడిటింగ్ చేసుకుంటాడు. కూర్చో. ఆయన అమ్మ మాట్లాడుతా అన్నందుకే పిలిచిన.
కూర్చో.
స్నానం చేసినావు అసలు పెండలీలతో?
యాస్, ఈరోజు స్నానం చేశాను ఫ్రెష్గా.
నేను కూడా పెండలీలు పడ్డాయి. ఆడు అజయ్ గారు పెండ పెండ వేసేసిండు. కాదు కానీ అమ్మ మాట్లాడదామని పిలిచింది సిన్సియర్గా సీరియస్గా. చూడు ఎట్లుందో.
ఎన్నిసార్లు సీరియస్గా మాట్లాడతారు మీరు?
సీరియస్గా ఏం కాదు.
ఇది సీరియస్ అంటే సీరియస్ ఇక, ఎందుకంటే నేను రేపు పోతా పొద్దున, సీరియస్ మ్యాటర్ ఇక.
పొద్దునే పోతుంది మా అమ్మ.
అవునా?
పొద్దున వెళ్తా, వారం అవుతుంది వచ్చి.
ఓకే.
వారం అవుతుంది. మీ లొల్లిలకు అదెందుకు బలి కావాలా, అదెందుకు ఇది కావాలి?
నడువ నాకే డెక్ అవుతుంది. ఓకే, భరించలేకపోతుంది. నీడుండకంటే ఇంకా అక్కడ ఉన్నది నేను ప్రశాంతంగా.
మా డాడీ తిడుతుండు ఫోన్లు చేసి, ఇద్దరి మధ్యలో నువ్వు ఎందుకు అసలు వాళ్ళు అవసరమే లేదు, నువ్వు చక్కగా ఇంటికి అంటుండు.
మధ్యలో నువ్వేం మాట్లాడుతున్నావు, నీకెందుకు, నువ్వు చక్కగా పో అని అంటుండు. చెప్తే వినప్పుడు చెడగా కూడా అంతే,
సరే, ఓకే.
ఓకేనా?
చెప్తుంటలేదు. ఓకేనా?
బల్క్ మాట్లాడు, ఏం బల్క్ మాటలు మాట్లాడుతున్నావు ఏంది?
ఎంత అంటే ఓకే అంటున్నా? అరే పోతా అంటే ఓకే అంటున్నా.
ఎందుకత్తమ్మా అట్లా అనద్దని చెప్పాలి. నీకు ఇష్టమే, ఆడ ఎప్పుడు పోతారో, ఎప్పుడు వాడిని టార్చర్ చేద్దాం, ఎప్పుడు వాడిని ఇది చేద్దామని చూస్తావు.
అంత సినిమా లేదే వాళ్ళతో
నీకు నాకు
మనసులో ఏమున్నదో, మనసులో ఏం పెట్టుకున్నావు అసలు నువ్వు?
మాట్లాడుతూ మాట్లాడుతున్నా. నేను ఏం పెట్టుకోలే.
మరి ఇక నేను చెప్తున్నాను, ఇక నేను ఆలోచించుకున్నా చెప్తున్నా నీకు.
చెప్పండి.
నైట్ అంతా ఆలోచించిందంట, నిద్ర కూడా పోలేదంట.
అంతే.
చెప్పండి.
మా అన్న కూతురు ఉంది, సాయికి పెళ్ళి చేస్తా.
ఓకే.
నువ్వు వింటలే, వాడు వింటలేడు. వింటున్నా?
కొత్త
నాకు కూడా ఒకరు సోపతి ఉండాలి ఇంటికాడ.
అవును.
అప్పుడప్పుడు నాకు కూడా హెల్త్ బాగుంటలేదు. చెప్పిన
మిమ్మల్ని దగ్గర ఉండి చూసుకోవడం అంతే కదా, నేను వచ్చి చూసుకుంటా మిమ్మల్ని.
ఎందుకు
పెళ్ళెందుకు అట్లా?
ఎప్పుడు చూసుకుంటావు
నువ్వు చూసుకోవడం వేరు, మా అమ్మకు మా కోడలు వచ్చి చూసుకోవడం వేరు.
కోడలని? నా అక్కడ చెప్పుకున్న కోడలని ఎన్ని రోజుల నుంచి కోవాలో చెప్పు బట్టి.
నువ్వెవరు?
నువ్వు వచ్చి ఉంటావు, ఎల్లుంటావు, రేపు పోతావు
పెళ్ళెందుకే ఇప్పుడే? ఏం మాట్లాడుతున్నారు?
నీకెందుకే? మా వాళ్ళకంటే మా అంటే వయసు వాడు అంటే కొంచెం ఉండదా వీళ్ళకి? ఇప్పుడు మన్మళ్ళు వచ్చినా మన్మరాళ్ళు వచ్చినా అయ్యో మా అమ్మమ్మ ఇక్కడ ఎంత ఎంగుంది అనుకోవాలి తప్ప, ఎంత అయిపోయి ఏజ్ అంత అయిపోయి ఇక ఆ టైంలో పెళ్లి చేసుకోవాలా?
ఉంటారు కదా ఏడు ఒకళ్ళు. అంటే కాదు, ఏ వయసులో చేసేది ఆ వయసులో చేయాలి. నాకు కూడా కొన్ని సంతోషాలు ఉంటాయి కదా.
అవు సాయి గారిని కూడా పిలుస్తా. అమ్మ నువ్వు ఇలాంటి విషయాలు చెప్పాలంటే Sai గారిని కూడా పిలుస్తుంది.
అదే నాకు ఉంటాయి కదా కొన్ని కోరికలు, ఆశలు.
Sai అమ్మ వెళ్తుంది అర్జెంటు.
మన్మరాలని మన్మరాలు ఎత్తుకొని తిరగాల, చేయాలని ఉండదా మరిగా?
Sai అన్న వచ్చిండు. సాయన సాయన Sai, అరే Sai గుడ్ న్యూస్ రా, నీకు పెళ్లికలు వచ్చేసింది కదా. అమ్మకు మంచి డిసిషన్ తీసుకు పెళ్లి చేద్దాం అనుకుంటుంది.
పెళ్లి కల వచ్చేసింది బానా. చెప్పు మమ్మీ.
పెళ్లి చేస్తుందంటరా.
అదే మామ కూతుర్ని పెళ్లి చేస్తా అని చెప్తుంది ఇక.
మామ వాళ్ళు ఏ పిల్ల ఫస్ట్ చెప్పు.
నీకు మరదలు అవుతుంది వరుసకి.
మరదలు
ఓకే, మరదలు అవుతుంది, మామ కూతురు మరదలు అని మాకు తెలుసు.
మరి
అంతే మరిగా చేస్తా.
ఈ పిల్ల తప్ప నువ్వు గుడ్డిది ఏడ్డిది ఏం లేదు, రోడ్డు మీద తెచ్చి ఈ పిల్లకు నువ్వు తాళి కట్టు లైఫ్ ఇద్దామంటే ఆ పిల్లకు రేపు కట్టేస్తాను నేను.
హలో.
సల్లాడు. ఇంకేంది, నువ్వు వద్దన్నావు, వద్దనుకున్న దానికి నీకు రైట్స్ లేవు, గుర్తుపెట్టుకో.
అయిపోయి ఇక ఊకో ఇక. పెళ్లి చేసుకుండే, ఎందుకంటే డాడీ కూడా తిడుతున్నాను ఎన్ని రోజులు.
అయిపోయింది కదా, డిసెంబర్ అయిపోయింది. 26 ఎట్లా చేస్తా అనుకున్నారు, అలా చేసేయరు.
చేసుడే.
కానీ ఆడు ఇంకా చిన్న పోరలాగానే కనిపిస్తున్నాడు. పెళ్లి చేస్తే దీన్ని చేసినా ఎవరిని చేసినా ఆడు చిన్న పోరలాగానే ఉంటాడు, అది బాధ.
ఆడంతే ఉంటాడు, ఆడంతే ఉంటాడు, ఆడంతే.
మరి నీకేంది మరి నువ్వు చెప్పు.
స్మార్ట్ బాయ్.
మనం ఓకే
వీడియోలో Sana తప్ప ఎవరైనా కావాలి నీకు.
అంతే. మనం హీరో తెలుసుగా, బరాబర్ చేసుకుంటా.
చేసుకుంటావు కదా. చేసుకో.
మరి నువ్వు కూడా మంచిగా
నువ్వు అవసరం
ఇట్లా
హీరో
లే.
నేనెందుకు ఫీల్ కావాలి?
ఆగు
ఒరే!
నీకేం దేవా, నువ్వే వద్దన్నావు కదా వాడా.
వద్దనుకున్నప్పుడు నేను నచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకు.
నేను చెప్పినాను నేను పెళ్లి చేసుకోనని.
మీ అమ్మ నేను అనుకుంటే 1 కోటి రూపాయల కట్నం పోసుకొని హీరోయిన్ తెచ్చి చేసుకుంటా, రిటర్న్ కట్నం పోసుకొని.
వాడికి ఇప్పుడు వద్దు, వాడికి ఇప్పుడు వద్దు.
సరే చేసుకో.
పోయావా మమ్మీ 1 కోటి రూపాయలు?
పసుడే నీకంటే ఎక్కువనా?
ఏ ఆల్రెడీ మా అలా అలా మరదలకి 4 ఎకరాలంట, మంచిగా ఒక 20 లక్షలు అంట చాలు. సాయిగాడు ఆ భూమి మీదనే బతికేస్తావు.
గజ్జ ఘల్లుమన్నాదిరు, గుండె చల్లుమన్నాదిరు.
నాకు పైసలు వద్దేమొద్దు, పిల్ల సనకన్నా అందంగా ఉంటే చాలు.
మంచిగా ఉంటుందా అమ్మ సాయిగాడు పక్కన?
సూపర్ ఉంటుంది, తనకంటే మంచిగా ఉంటుంది.
సూపర్. ఇగో ఇప్పుడు అమ్మ కూడా నీకు ఎందుకు చెప్తుందంటే పొద్దున
ఇది మనసుకు తెలిసే ఫీలింగ్ కావాలంటే తెలుసుకో మనసు.
కాదు, ఇప్పుడు అమ్మ ఎందుకు నీకు ఎంత మర్యాద చెప్తుందంటే ఏ ఆడపిల్ల అయినా ఆడపిల్లనే, ఎందుకు నేను బాధ పెట్టి రేపు చెప్పకుండా చేసినావు ఎందుకంటే నువ్వు అనకుండా చేయడానికి.
నీకు చెప్పిన చెప్పే మట్టుకు చెప్పిన, మీరు వీళ్ళే వీడు లేదు వింటున్నా
ఓ నేను ఇన్లే అమ్మా, నన్ను లాగొద్దు.
ఇప్పుడు నువ్వే చేసుకుంటా అంటున్నావు, నువ్వు
ఇద్దరు లేదు.
అవును చేసుకుంటా, నేను నీకు అవసరం లేదన్నప్పుడు నువ్వు నాకు అవసరం
చేసుకున్నాను అంటున్నావా?
నీకెందుకు వద్దన్నావు
లేదు. ఎన్నిసార్లు పది
పిల్లనా మీ అందరికి ఏమన్నా
కావాలా?
అవును చేసుకో, నువ్వు వద్దన్నావు సాయిగాన్ని.
ఏమని చెప్పినా చెప్పనా? నేను ఎప్పుడు చెప్పినా చెప్పు.
అద్ద ఆ చెప్పు తీసుకో. మొన్న ఏం చెప్పినా మా అమ్మ చెప్పినప్పుడు మళ్ళీ నాటకాలు ఎందుకు?
ఒకసారి మీరు అన్ని కావాలి నన్ను నేర్పించడానికి చెప్తున్నారు ఇవన్నీ.
ఏడిపించలేదు, ఏలే నీకు ఇంతకుముందు చెప్పిన.
నీకు కావాలా?
ఏ Sana
నీకు కావాలా?
వద్దు,
మరి అద్దన్నప్పుడు నీకు ఎందుకు అంటే నీకే.
నేను సింగిల్గా ఉన్నప్పుడు వాడు కూడా సింగిల్ గానే ఉండాలి.
ఏ అరే Sai తప్పురా, చూసినా అదే అలా
ఎందుకుంటా సింగిల్ స్వార్థం, అది స్వార్థం.
కాదు, స్వార్థం ఎందుకు? నువ్వు చచ్చిపోతే నేను చచ్చిపోవాలా? ఎందుకు చచ్చిపోతా?
అట్లుంటుంది అంతే. పెళ్ళి చేస్తా నీకు ఇంతకుముందు చెప్పిన.
నువ్వు అమ్మాయివి, నేను అబ్బాయిని.
చేస్తాడు, చేసుకోమా నువ్వు అంతే హ్యాపీగా.
ఇంటి మరదలు ఉందని ఫోటో చూపించిన నీకు ఇంటికి వచ్చినప్పుడు, మరి ఇంకేంది, మరి పెళ్ళి చేసుకుంది.
అప్పట్లో ఆ Sai పెళ్ళి వీడియోస్ వచ్చాడు ఫస్ట్, అది అన్నీ నేను కొట్టుకుంటా. ఎక్స్పీరియన్స్ లేదు, బొంగు లేదు. ఆడపడుచులో మేము ఏదైనా చేయొచ్చు.
ఎంజాయ్. ఒక్కొక్కరు చూసుకుంటే ఏడాలి ఇక.
చూసుకుంటే ఏడ్చుడేముంది.
ఇది కరోనా నిజం.
ఊరంతా ఊరంతా పందిరేసి
వీలైతే పెళ్ళికి కూడా పిలుస్తాం Sana, రా మంచిగా. మా అమ్మ రేపు పోతుంది కాబట్టి.
నేను ఎవరు పడితే వాళ్ళ పెళ్ళికి నేను రాను,
ఏ నా తరపునరా, ఇంటికి బిడ్డలాగరా,
అస్సలు రాను.
సంథింగ్ కాదు.
ఆ
రామ్ ఖాన్ సినిమాలో ఒకటి ఉంటుంది చూసిన, ఉన్నది ఒకటే జిందగో సంథింగ్ ఏదో.
పెద్ద బిడ్డలాగా
వాళ్ళ ఫ్రెండ్ మ్యారేజ్ చేస్తారు, మీద ఉయ్యాల కట్టి ఊపుతారు, మేఘాల కంటేటట్టు. ఆ రేంజ్లో వేసుకుంటా.
ఆ
అంతే.
రేంజ్ రోవర్ కార్లు రెంట్కి తెస్తారు రెండు.
నాకెందుకు చెప్తుండే చేసుకోమని చెప్పింది
నీకే అంటే పెళ్ళికి రా
నీకు
కదా.
అంటున్నా.
కలిసి వీడియోలు చేసారు కదా, మేము మీకు ముందే. ఇప్పుడు అమ్మ బాధ ఏంటంటే మర్యాదగా చెప్పిపోతే రేపు చెప్పలేమన్న పేరు
చేసుకో.
గట్లా అందుకే నేను రమ్మన్నా.
ఉండదు మాకు. చెప్పి పోదాం అనుకుంటుంది అది, నిన్నేమో ఇది చేద్దాం అది చేద్దామని కాదు.
నీకు చెప్పిపోతానే చెప్తున్నా. ఎంజాయ్ నీకు ఇక మంచిగా ఉండు ఇంకే సనా, సంతోషంగా ఉండు, మంచిగా ఉండు, తినుకుంటా
నువ్వెందుకు కుక్క మొలిగినట్టు చిన్నగా అయిపోయినావు, లేస్తావు కదా అప్పుడప్పుడు కై కై అని, ఇప్పుడు లేవో ఎందుకు మీ అత్త మీదకి?
అమ్మయ్యా నాకు పెళ్ళంట, పెళ్లి కల వచ్చేసిందే బానా
చికెన్ బిర్యానీ, ఐస్ క్రీమ్,
ఎందుకంత ఓవర్ చేస్తావు?
అవును మరి వాడి పెళ్ళి, నాకు కూడా వాడి పెళ్ళి అంటే చాలా హ్యాపీ.
హడావిడిగా.
నేను కూడా మస్తు కొత్త కొత్త బట్టలు కొనుక్కోవాలి. మేమైతే మెహందీకి అవిటకి ఇవిటకి షాపింగ్లు.
షాపింగ్ చేయాలి, అన్నీ ఉంటాయి. సంగీత్
Sai గారు ఏం తక్కువ అయ్యాడు తెలుసుగా మా అందరికి ఎవరికి.
అన్ని
మంచి వీడియోలు, రీల్స్ మొత్తం ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్లో ఏమి దగ్గర ఇంకా.
మళ్ళా మనకు వచ్చే పిల్ల రిస్ట్రిక్షన్స్ ఉండవు, ఏముండవు.
మనకైతే ఇప్పుడే పెళ్ళైనట్టుంది సంతోషం కదా.
మా ఆడపడుచు కట్నం, అమ్మ ఆడపడుచు కట్నాలలో సొంతలు భార్యలు కదా, నాకు ముందున్న తర్వాత వేరు.
మనం ఏమైనా రీల్ చేసుకోవచ్చు, మనం ఏమైనా వీడియోలు చేసుకోవచ్చు.
మీ అమ్మ నువ్వు ఇట్రా ఫస్ట్ ఈడ కూర్చో.
నీకు ఫస్ట్ ఫస్ట్ కొంటానే.
ఏంది నేను నీ పెళ్ళికైనా వస్తా సార్ అమ్మ బిర్యానీ తినడానికి.
నీకు కావాలి ఏమన్నా? నీకు పట్టు చీర కొంటా పోను. నువ్వు అంటావా అత్తమ్మ?
నాకేం వద్దు.
అత్తమ్మ ఇప్పుడు అమ్మాను ఇక గోల్డ్ ఇప్పిస్తాను. గోల్డ్ ఇప్పినంటావా?
ఆడపడుచు కట్నం నీకు కూడా వస్తుంది.
పాప అంటారు కదా గోల్డ్ ఇప్పి అని, ఇప్పిస్తా.
సరే సరే
నీ గోల్డ్ పెడతా,
ఏమేమి కొనిస్తామా మీ కూతురికి?
ఏమన్నా కొనిస్తా, ఏది కోరుకుంటే అదే కొనిస్తా.
అన్నయ్య చెప్తుండు, అన్నయ్య అడుగుతుంది చెప్పమ్మా.
అంటే నా అన్ని చూస్తుంది అన్నట్టు అత్తమ్మ యూట్యూబ్లో నా చూసినప్పుడు అన్నది అన్నట్టు, ఇవన్నీ ఉన్నాయి నీకు అత్తమ్మ, ఇవన్నీ నాకే ఇస్తావా అన్నది, నీకే పెడతా.
ఏమన్నా
ఒక ఫోటో తీసుకుందాం, వీడియో తీసుకుందాం.
ఓ కూతురు సందర్భం లెక్క.
అట్లా అంటే రావచ్చు పోవచ్చు బిడ్డలాగా.
అన్నయ్య అడుగుతుండు.
నేను కోడలు అనుకోలేం కదా, కూతురు అనుకున్నాను, కానీ కూతురులాగా రావచ్చు. ఇంకా
సరే పో ఇక, మేము ఇంకా పో, వెళ్ళిపో సన్నప్ప, వెళ్ళిపో బయట.
నాకు నేను రేపు రీల్ ఈ మధ్య రీల్ బాగా చేస్తున్నాను, అమ్మాయిలు మెసేజ్ చేస్తున్నారు, వాళ్ళని ఒకళ్ళని పెళ్లి చేసుకుందాం అనుకున్నా.
ఏం మాట్లాడవు
కానీ మా అమ్మ మంచి అందరికన్నా అంతే.
అయినా అరే అమ్మాయి చూసిందే బెటర్ ఇక, నువ్వు ఒకసారి చూసుకున్నావు, మా లైఫ్ అంతా గుర్తుకున్నావు, సరిపోదా?
అంతేగా. నేను చూసినా కాబట్టి ఫిబ్రవరిలో పెళ్ళిళ్ళు ఉంటాయి.
ఎంత చూస్తున్నావు కళ్ళు?
ఫిబ్రవరిలో నాన్న వస్తాడు, శివరాత్రికి వస్తాడు కదా, పెళ్లి చేసేసి
ఇంకోటి ఏంటిదంటే మేము కారు కూడా కొంటున్నాం. మొగలో మొగ పెళ్లి కూడా అయిపోతే ఆయనతో కట్నం పెట్టినట్టు కలాస్.
నిజం. Go guys,
car తీసుకుంటున్నాం, చెప్పలే, కారు కూడా తీసుకుంటున్నాం.
ఏంది సార్ నన్ను చూస్తున్నావు?
పెళ్లి మాటలు అంటే పెళ్ళి
చెప్పు సార్, నా ఏందో చూస్తున్నావు?
చేసుకుంటావా నువ్వు?
చేసుకుంటాడు, చేసుకుంటా నువ్వే అది చేసుకుంటా అన్నాడు కదా.
చేసుకో కాదు, ఏం బెదిరిస్తున్నావా?
మా అమ్మ చెప్తుంది చెవులేమన్నా దొబ్బినా దొబ్బినా
ఎందుకు చేస్తారా ఇప్పుడే?
ఎందుకు ఇప్పుడే?
నీకెందుకు పో, చెప్పినాం నీకు చెప్పేవాడికి పో.
వింటలేవా?
అరే పో, పొమ్మనరా Sai, పంపించే మన ఇంటికెళ్ళి పంపించే.
మనకు అవసరం లేదు, అయిపోయింది.
వద్దు పంపిస్తారా పంపి,
ఇప్పుడు ఉన్నా నడుస్తుంది.
కాదు ఏమన్నా
కూతురు కదా మా అమ్మ, కూతురు కదా.
సరే పో, కూతురు కాకపోయినా సరే పో. మా అమ్మ
కూర్చోనాక మీ చెల్లె కదా ఇప్పుడు.
మాకు సంబంధం లేదు ఇప్పుడు, కోడకు సంబంధం లేదు, పోస్ట్ పోయింది
అన్నయ్య మా అమ్మ అంటే వెళ్ళిపో పో, లే వెళ్ళిపో.
ఆ.
అగో ఓవర్ ఇదా ఇక ఇది కావాలని చేస్తే పో మా ఇంట్లోకి వెళ్ళే.
పడుతుంది.
అరే ఇన్ని ఇయర్ పెళ్లి ముచ్చట్లు.
ఇన్నావు, నీకు చెప్పడం వరకు మేము తర్వాత మాట్లాడుకుంటాం.
ఏ అబ్బా.
పో. ఆడంతా.
బాధ వేస్తుంది, ఎందుకు ఇట్లా చేస్తారు?
కుక్క అంకరున్నా ముక్కు అంకరున్నా మూత అంకరున్నా దాని మెల్ల అయినా కడతాను, నీ మెల్ల మాత్రం కట్టన్నాడు. చాలు కదా పోయి.
కట్టుకోరా పో, నాకు కూడా అవసరం లేదు. నీకు ఇప్పుడు పెళ్ళైతే ఏడుస్తా అనుకుంటున్నావా?
ఏడ అమ్మో,
దర్జా తిరుగుతా గోవాల.
వస్తే నీ మీద
ఇగో ఇగో నీకు ఒకటి చెప్పాలి అయిను. ఒక రీల్ చేసిన చూసిన, స్టార్టింగ్ బుల్లెట్ బండి, సేమ్ అదే రీల్ అమ్మాయితో చేస్తా. ఎందుకు గిచ్చుతున్నావు?
గిట్టు గోవా దాకా ఎందుకు వస్తావు? తిరగ గీనే తిరుగు.
నేను అమ్మాయిని వేసుకొని గోవా పోతా, మనాలి పోతా, నా మెమోరీస్ అన్ని రీమేక్ చేసి యూట్యూబ్లో పెడతా.
తెనాలి
అన్ని యూట్యూబ్లో పెడతా. మిస్టర్ Sai అఫీషియల్ నువ్వు మిస్టర్ ఏదో మార్చుకుంటావు కదా, అప్పట్లో కొత్త ఛానల్ పెట్టినా కూడా వాడి పెళ్లిలోపు 5 లక్షలు అయిపోతుంది.
తిరుపతి పోతా, అరుణాచలం పోతా. సింపుల్గా ఏమొద్దు. కాశీ పోయినా ఆ కాశీ రీక్రియేట్ చేస్తా. కుంభమేళ ఇప్పుడు లేకున్నా దేవుడు ఉంటా అంటే అది రీక్రియేట్ చేసేస్తా. ఆ మనాలి రీల్ చేస్తా మంచి.
నువ్వు మళ్ళీ పెళ్ళి అదంతా మాట్లాడినాం కదా, మనసు మార్చుకొని నాకు సన్న
ఓలో అదో Sana కల్లి వెళ్ళి
చెప్పు మళ్ళా
పర్మిషన్ అక్కడి నుండి రావాలి.
మా అమ్మ పర్మిషన్ అయిపోయింది ఫిక్స్.
ఇంకా నాదైంది, అక్కడి నుండి కూడా వస్తుంది ఇప్పుడు.
అయిపోయి ఇంకంతే పోయి వెళ్ళిపో చాలు ఇక మా బంద్ చెప్పున్నావు
డాడీ పర్మిషన్ కూడా వస్తుంది.
మా అమ్మ నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు నెక్స్ట్ మంత్ చేసుకోమంటే చేసేసుకున్నాడు, అయిపోయింది ఇక.
పో ఇక మా ఇంట్లో మస్తు అయిపోయినావు పో
పెళ్ళిళ్ళు
మా ఇంట్లో కూడా బంధువులు లేక బాగా రోజులు అవుతుంది, పెళ్ళితో బంధువులు వస్తే.
వెళ్ళిపోతారా ఉండు మస్తు
నాది ఎన్నో ఇట్లా
వస్తారు ఈడ ఫస్ట్.
విన్నావు కదా ఇంత అబ్బా కాలు మీద అరే పంపించేసా ఇక మస్తు సేపు అయింది చెప్పినా అయిపోయింది అంతే. సో గాయస్ Sai పెళ్ళి నెక్స్ట్ 6 మంత్స్ లైక్
పాపం పోస్టులకి వెళ్ళి పోయింది కాదు, మిషన్ మంచిగా తెచ్చి నువ్వు ఎత్తావా? పోస్టులకి వెళ్ళి పోయింది.
అమ్మ జరుగు, మా వాచ్ చేయదు.
కోడలు పోస్ట్ లేదు కూతురు పోస్ట్.
మరి లోపల ఉంది
అన్నయ్య పిల్లమ్మ నోరారా అన్నయ్య
ఇప్పుడే తీసిన, మన టైం నడుస్తుంది, వాచ్ చేయదు మనది,
కాదా?
ఇక ఇడుంది ఇక ఇడుంది.
టైం నడుస్తుంది.
పాపం కూర్చోని ఒక 10 నిమిషాలు
ఏ వద్దే మళ్ళా
నేను మా
పోతుంది ఇక.
ఎందుకమ్మా లేని ఫోన్ ఫీలింగ్స్ ఇక
లేదు, నేను పోనీయను, ఉండను, ఏం కాదు.
నువ్వేదో నన్ను ఇక మండిపిద్దాం అనుకుంటావు
సంబంధం లేదు మనకి ఇప్పుడు, కోడల సంబంధం లేదు ఇప్పుడు, మంచిగా మాట్లాడచ్చు ఇక.
లేదా అయిపోయింది. మంచిగా ఫ్రీగా మాట్లాడు అమ్మ. అప్పుడు అట్లా అప్పట్లో అంటావు కదా గొడవ అయితే చెప్పండి ఆంటీ చెప్పండి అమ్మా మీ కొడుకు ఇట్లా చేస్తుండమ్మా అని చెప్తావు కదా.
ఇప్పుడు చెప్పు ఇక, ఇప్పుడు చెప్పు అంటే
నిన్న మొన్న చెప్పింది ఇక రేపు పోతుంది కాబట్టి ఈరోజు చెప్పేసింది అమ్మ, ఆలోచించుకుంది బాగానే.
శేషనా చెప్పు.
శిక్షణ జోర్లాక్ Sai కిరణ్ బా సపరేట్ అయిపోయినాయి ఇక పేర్లు అన్నీ. కానీ Sai పెళ్ళి ఖచ్చితంగా రావాలి నువ్వు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నావు.
ఏ వస్తుంది వస్తుంది వస్తుంది, గోల్డ్ కొరకని వస్తుంది.
పెళ్ళికి ఒక డ్రీమ్ ఉండే, అదే డ్రెస్ వేసుకుంటా, blue colour jacket, white colour shirt, మళ్ళీ వైట్ బ్లూ కలర్ ప్యాంటు.
టైం అయిపోయింది Sai.
నేను బ్లూ కలర్ చీర కట్టుకుంటా, సరేనా?
నువ్వు ఎందుకు కట్టుకుంటావు అసలు?
లాస్ట్ కదా పెళ్ళి, వాడి పెళ్ళి చూడొద్దా నేను?
నేను పెళ్ళి పిలుస్తా మా మరదలు ఫీల్ అవుతుంది ఇంకో మాట.
నేను పెళ్ళికి వస్తాను, పెళ్ళి పందిరే ఉండదు.
పెళ్లి పందిరా ఫస్ట్ నేను రానియర్ బాడీ గార్డు రే, వాళ్ళు జరిగిపోండ్రు.
అవునా?
అవునేంటి? అవును అవును.
చెప్పు అయిపోయిందా?
నీకు ఓకే కదా? నువ్వేం గొడవలు పెట్టడం కేసులు పెట్టడం ఎందుకు పెడతావు Sana?
పెట్టుకుంటా, ఎందుకు పెట్టుకోను? బ్రేకప్ అయిపోయిన తర్వాత విడాకులు ఇచ్చిండండి ఓకేమన్నా?
పెళ్లి చేసుకున్నా విడదీస్తారు, పెళ్లి
విడాకులు కాదు నువ్వే ఇట్లాంటివి చేస్తేనే చీప్
కేసు
చేసుకున్నా
అనుకుంటారు.
పెడతా నన్ను మోసం చేసి మరి వాళ్ళ మమ్మీ వాళ్ళ కొడుకు ఇద్దరు వేరే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తున్నారు అని చెప్పి.
ఏంది ఏమని చేస్తావు? కేసు పెడతావా?
అవును
పెట్టుకో
పెట్టుకో పెట్టుకో,
పెడతా
ఎక్కడ ఎక్కడ పెడతావు?
ఏడైనా పెట్టుకో, ఎవడు మా అయ్య చూసుకుంటాడు వచ్చినాక.
మేము అస్సలు భయపడం.
పెట్టుకో పెట్టుకో
పెడతా.
పెట్టుకోపో, ఏదైతే అది చేసుకోపో నీతోటి.
పెట్టుకో.
పోయిగా పో.
పెట్టుకుంటే ఇక అయిపోయింది.
మస్తు. ఇగో ఇగో ఇగో.
తెగించిన మాటలు మాట్లాడిన అమ్మ చూడు, ఇప్పటిదాకా ఒకలా ఉంది, ఇప్పుడు అట్లా అనుకున్నావా?
అయిపోయింది, గాలిపోయింది ఇక.
గాలి పీకింది అసలు నువ్వు అయిపో.
అంతే, తెగించిన పెద్ద లింగం.
అయినా వాడికి నాకెందుకే చేసుకోని పెళ్ళి.
మరి నువ్వు సిగ్గు లేకుండా మళ్ళీ కేసు ఎందుకు కడతాను? పో, చేసుకో చేసుకో మంచిదే.
నేను ఎందుకు పెడతా పాడుగాను ఆడవేరే పోయి నేను చేసుకుంటా వేరే వాళ్ళని పెళ్ళి.
నీకు వద్దనుకున్నా చేసుకో.
నేను వారి కన్నా
మౌనిక
సరే సరే సరే.
ముందే పెళ్లి చేసుకుంటా.
ఏ అమ్మా పంపించారు అయితే మస్తు టైం ఇచ్చేసినాను.
కాదు, ఇటు ఇన్ని రోజులు పెళ్లి చేస్తాను అనుకోలేదు, నిన్నే పట్టుకొని బతిలాడుకున్నా చేస్తాను అనుకున్నది.
ఏ అక్క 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 మీ చెల్లెని పంపించేయి.
మంచిగా.
మన చెల్లెరా?
సరే పంపించే.
చంప వలగొడతా దొంగ నా కొడుక.
పోయా పో. ఏందే ఏందే
ఏయ్, ఏం బలపడితే ఏం మాట్లాడుతున్నావు?
ఏంది
దెంగితే దవడల దగ్గరకైతే మా అమ్మ ముందు అంటున్నావు ఏందే?
దొంగ నా కొడుకట. ఏం మాట్లాడు కొత్త
పో పో వెళ్ళిపో, అయిపోయింది పో ఇక నీకు.
ఇదిగో
కావాలని టార్గెట్ చేసి చెప్తు.
అరే నీకు వద్దు కదా, నీకు వద్దు కదా, నీకు కావాలా?
పో మరి నడమ్మ.
వద్దు కదా, మరి అప్పుడు దెంగే పైకి వెళ్ళి పో.
నాకొద్దు.
మా అమ్మ వద్దంటుంది కదా, మా అమ్మకి ఇష్టం లేదు, పో పో.
పో నడిగా, రావద్దు ఇక, అయిపోయి.
సిగ్గులేదా పొమ్మని?
అట్లా అంటే నాకు ఏడుపు వస్తుంది అక్క, నువ్వు కూడా.
సో గైస్ అలా అయితే ఇక మా ఫ్యామిలీలో లేదన్నమాట. సో అంటిల్ then video నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్. మా అమ్మ మర్యాదగా చెప్పింది ఇదే కేసు గీసాను ఎక్స్ట్రా మాట్లాడింది.
మరి ఇదే లేదు ఇక, దానికి ఏం చెప్తాం, వాళ్ళే చెప్తారు.
సో ఇప్పటి నుంచి Sana మా అమ్మ అత్త కొడలు కాదు, ఆ మా అమ్మ ఆమె కూతురు. చూసిరా గైస్, ఇస్మత్ ఇట్లా రాసింది, ఇంటికి పెద్ద బిడ్డ అంట.
ఇంటికి పెద్ద బిడ్డ, పెద్ద బిడ్డ
దేవుడా నన్ను ఎందుకు ఇట్లా చేసినావు?
So guys bye bye.
చెప్తే లేవు అంతే.